హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన పెట్టి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ప్రతి ఒక్క అబ్బాయి మనసులో ఉన్నది, అంటే ప్రతి ఒక్క అబ్బాయి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ అబ్బాయిలు మైండ్లో ఉన్నది ఈరోజు నేను బయట చెప్పాలనుకుంటూ ఉన్నాను. నిజమే ఇది, ఎందుకంటే మనం దాచుకుంటే దాగేదేం కాదు. ఇలా ఎన్ని రోజులని మీరు మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు నా వీడియో చూసి మీరు క్లారిటీగా తెలుసుకోండి అండ్ సైంటిఫిక్గా ఆలోచించండి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది. అదేంటనేది మనం వీడియో వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందు నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two అది రేట్ ఆఫ్ సీఎం ఫోర్ అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై ఇస్తాను. అండ్ అలాగే సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మంచి మంచి స్టోరీస్ అనేవి నేను టెలిగ్రామ్లో చెప్పడం జరుగుతుంది. స్టోరీస్ అనేవి జనరల్గా యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయండి, నేను కాదనట్లేదు. బట్ ఏంటంటే కనుక యూట్యూబ్లో చెప్పడం వేరు, కొన్ని కొన్ని మనం యూజ్ చేయలేం. లాంగ్వేజ్ యూజ్ చేస్తే కనుక మన ఛానల్కి ప్రాబ్లం అవుతుంది, కాపీరైట్స్ పడుతుంది అండ్ అలాగే యూట్యూబ్కి వ్యతిరేకంగా వీడియోస్ చేసినట్టు కూడా అవుతుందన్నమాట. కాబట్టి మనం యూట్యూబ్లో కొన్ని కొన్ని చెప్పలేము. సో అందుకోసం అని చెప్పి నేను సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఇక్కడ వీడియోస్ కాకుండా టెలిగ్రామ్లో షేర్ చేస్తూ ఉన్నాను. చూసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఇంతవరకు కూడా నెగిటివ్గా చెప్పింది లేదు, అందరికీ బాగా నచ్చాయన్నమాట. ఎక్కడ ఒకరో ఇద్దరో తప్పితే ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా బాగా నచ్చాయి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో కావాలనుకున్న సబ్స్క్రిప్షన్ తీసుకోండి అండ్ జాయిన్ అవ్వండి. అండ్ అలాగే ఈరోజు వీడియో ఏంటంటే కనుక అబ్బాయిలకి ఏంటంటే అమ్మాయిల నుంచి బాగా బ్రెస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే మా వైఫ్కి ఎలా ఉంది, లేదా నా లవర్కి చిన్నగా ఉన్నాయి ఏంటి, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ చాలామంది అయితే దాని వరకు ఏంటంటే ఆలోచిస్తూ ఉంటారు. బట్ అమ్మాయికి చెప్పలేరు, వైఫ్కి కానీ లేకపోతే లవర్కి కానీ ఇలా ఉన్నాయని చెప్పలేరు. అబ్బాయికి అయితే మనసులో ఉంటుంది. సో ఎంతమంది ఇది యాక్సెప్ట్ చేస్తారో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు, నేను తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాను. కానీ అమ్మాయి మీరు ఎలా అనుకుంటూ ఉంటారో సేమ్ అలాగే అమ్మాయి కూడా అనుకుంటూ ఉంటుంది. ఏంటి అలా చిన్నగా ఉంది, పెద్దగా ఉంటే బాగుంటుంది అంటే కంఫర్ట్ ఉంటుందన్నమాట. ఫీలింగ్ ఏదోలా అనిపిస్తూ ఉంటుంది, బాగు ఇలా ఉంటే బాగుంటుందేమో, అందరిలాగా నాకు ఉంటే బాగుంటుందేమో, బాడీ స్ట్రక్చర్ బాగుంటుంది అనమాట, చూసేదానికి చాలా లుక్ ఉంటుందన్నమాట. సో అలా ఫీల్ అవుతూ ఉంటారు మెంటల్గా. అండ్ అలాగే అబ్బాయిలకి ఏంటంటే ఇంటర్ కోర్స్ పరంగా వచ్చినట్లయితే కూడా వాళ్ళకి ఇష్టంగా ఉండాలి మా వైఫ్కి అన్నట్టు ఉంటూ ఉంటుంది. ఇదేంటంటే అండి, ఇది ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది, వాటిని ఎలా సైజ్ పెంచుకోవాలి ఏంటి. అందుకే చెప్పాను నేను సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే లావుగా ఉంటూ ఉన్నారు, మంచిగా ఫ్యాట్ అనేది ఫామ్ అయ్యి హ్యాపీగానే ఉంటూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే లైఫ్ గురించి కేర్ తీసుకొని వాళ్ళు కానీ ఏది పడితే అది తిని, అంటే ఎక్కువగా కేరింగ్ లేని వాళ్ళు కావచ్చు, ఇంకా ఇంకా చిన్నప్పటి నుంచినే సన్నగా ఉన్న వాళ్ళకి కానీ అలా ఉంటూ ఉంటుందన్నమాట. వయసు పెరిగే కొద్దీ కూడా వాటిలో కూడా అంటే స్ట్రెంత్ తగ్గుతూ ఉంటుంది అనుకోవచ్చు ఒకవేళ. కాకపోతే ఈరోజు నేను చెప్పే కొన్ని tips ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ వైఫ్కి కూడా మంచి బ్రెస్ట్ సైజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అదేంటంటే మంచి బ్రెస్ట్ పెరగాలంటే మంచి గుడ్ ఫ్యాట్ అవసరం అనమాట. గుడ్ ఫ్యాట్ అనేవి చాలా ఇంపార్టెంట్. అక్కడ ఒక మంచిగా ఫ్యాట్ అనేది ఫామ్ అవ్వాలి, బ్రెస్ట్ సైజ్ రావాలి అంటే మంచి గుడ్ ఫ్యాట్ తీసుకోవాలి. అండ్ అలాగే అమ్మాయిలు ఏంటంటే ఈస్ట్రోజన్ హార్మోన్ పెరగాలన్నమాట. ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగితే కనుక మంచిగా పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. దాంతోపాటు ఏంటంటే మంచిగా బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది, చూడడానికి అందంగా ఉంటారు. సో ఈస్ట్రోజన్ హార్మోన్ పెరగాలంటే కనుక వెయిట్లో ఏవి తింటే ఈస్ట్రోజన్ హార్మోన్ పెరుగుతూ ఉంటుంది. అబ్బాయిలు కూడా తెచ్చి ఇవ్వండి అమ్మాయిలకి, మీ వైఫ్కి లేదా మీ లవర్కి తెచ్చి ఇవ్వండి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు కదా, సో మీరు తెచ్చిస్తే కనుక వాళ్ళకి మంచిగా పొజిషన్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి తెలియకపోవచ్చు, మీరు చెప్పండి ఇలా మీ బాడీ స్ట్రక్చర్ బాగుంటుంది అది ఇది చెప్పండి, తప్పేం లేదు కదా. సో ఇప్పుడు చాలామంది ఓపెన్గా చెప్తూ ఉన్నారు, చిన్నగా ఉంది ప్రైవేట్ పార్ట్ పెద్దగా ఉంటే బాగుంటుంది అలాగా ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది నన్ను కాల్ మేకర్లు కూడా అడుగుతూ ఉన్నారు డౌట్స్, మా వైఫ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది. మరి వాళ్ళు చెప్పేటప్పుడు మీరు కూడా చెప్పాలన్నమాట, ఈ సైజ్ పెంచుకోవాలి బాగుంటుంది అప్పుడు చూడడానికి అని. ఈస్ట్రోజన్ హార్మోన్ పెరగాలంటే కనుక ఖచ్చితంగా కొన్ని ఫుడ్స్ తీసుకోవాలి. అవి ఏంటంటే కనుక పల్లీలు, ఆ తర్వాత వచ్చేసి ఆ పల్లీలు కూడా మంచి ఫ్యాట్ ఉంటుందండి, బ్రెస్ట్ సైజ్ పెరగడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఒక రెండు కిలోలు అలా తీసుకొచ్చి పెట్టుకొని పచ్చివి అంటే పచ్చి వేరుశనగకాయలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పెట్టుకొని రోజుకు ఒక పది పదహైదు కాయలు తినడం అలా అనమాట. పొట్టు తీసేసి గింజలు తినడం. ఆ తర్వాత ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్లో కూడా చాలా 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 మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బ్రెస్ట్ సైజ్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలను కూడా వేయించుకుని దూరగా రోజుకు ఒక స్పూన్ తినడం, ఇలాంటివి డ్రై ఫ్రూట్స్ తినడం, ఇలాంటి వాటంతా కూడా లేడీస్కి అంటే బాగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఇంకొన్ని ఏంటంటే కనుక బొప్పాయి రోజు తినడం కావచ్చు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, తర్వాత వచ్చేసి ఇంకా ఏంటంటే నువ్వులు, ఇలాంటివంతా కూడా రోజుకు ఒక్కొక్క స్పూన్ తినడం, లేదా లడ్డు చేసుకొని తినడం. మనం మనం ఎప్పుడూ కూడా రోజు తినేదే కదా, టిఫిన్ లేదు తినకుండా ఎవరు ఉండరు. ఒకవేళ టిఫిన్ స్కిప్ చేసినా సరే లంచ్ అయినా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ వేసి పొడి చేసుకొని లంచ్లో ఒకసారి వేసుకొని తినడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మంచిగా సైజ్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అండ్ అలాగే వెల్లుల్లి కూడా, వెల్లుల్లి కూడా ఏంటంటే అమ్మాయిల ఈస్ట్రోజన్ హార్మోన్ పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. హార్మోన్ పెరిగితే ఏమవుతుందంటే మంచిగా బ్రెస్ట్ సైజ్ పెరుగుతుందన్నమాట, మంచి గుడ్ ఫ్యాట్ పెరుగుతూ ఉందన్నమాట. అబ్బాయిలకి ఏ విధంగా టెస్టోస్టెరాన్ హార్మోన్ పెరిగితే మంచిగా ఎక్కువ మూడు రావడం, పురుషాంగం గట్టిపడడం జరుగుతూ ఉంటుందో అమ్మాయిల్లో కూడా సేమ్ అలాగే అనమాట. కాబట్టి మీరు అంతా ఇంకా డౌట్స్ ఉంటే కనుక మీరు ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగే బాదాం పప్పులు కానీ ఇలాంటివి, ఈస్ట్రోజన్ హార్మోన్ పెరగాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని గూగుల్లో సెర్చ్ చేయండి, లేకపోతే యూట్యూబ్లో కొట్టండి, చాలా చాలానే వస్తూ ఉంటాయి. కాబట్టి సో మీ అందరి ప్రాబ్లమ్స్ మీరైతే సాల్వ్ చేసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయండి ఆయిల్స్, ఇవన్నీ కూడా నేను కూడా ఒప్పుకుంటాను, చాలా వరకు ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాం, ఆ ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటి వాటిల్లో కూడా బ్రష్ చేయడం ఇంప్రూవ్ అవ్వాలంటే కూడా చాలా రకాల ఆయిల్తో మసాజ్ చేయడం ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే అండి బయట నుంచి ఎంత చేసినా సరే మనము ఇప్పుడు మనం తలనొప్పి అనుకోండి, మనం ఏం చేస్తాం, మెంతో ఫ్లెక్స్ తలపైన రాస్తాం, కాసేపు ఉంటుంది, తర్వాత తగ్గుతుంది. ఒకసారి తగ్గలేని పరిస్థితుల్లో మనం వేసుకుంటాం, ఖచ్చితంగా టాబ్లెట్ వేసుకుంటాం. అలాగే మనం మంచి ఫుడ్ తీసుకుంటే ఇలాంటి బయట వాటి నుంచి అవసరం ఏమి ఉండదు. అది కూడా కొన్ని రోజులు ఉంటుంది, ఆ తర్వాత సైజ్ చిన్నగా అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. నేను వెయిట్ గురించి ప్రత్యేకంగా చెప్పలేను, ఎందుకంటే మనం వెయిట్ని వ్యతిరేకంగా చెప్పలేం కాబట్టి. కాబట్టి మీరు లోపల నుంచి ఫుడ్ మంచిగా ఇస్తే కనుక అవి వచ్చిన సైజెస్ అనేవి మంచిగా మెయింటైన్ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేయండి. Thank you for watching this video. Take care. Bye.